వైద్య ఆరోగ్య శాఖలో ఐదు వేల మూడు వందల నలభై ఎనిమిది పోస్టులు భర్తీకి రంగం సిద్ధం చేస్తున్న తెలంగాణ ప్రభుత్వం. ఎన్నికల నియమావళి ముగియడంతో నియామకాలు చేపట్టనున్నారు. రెండు నెలల క్రితమే రాష్ట్ర ఆర్థిక శాఖ ఈ పోస్టులను మంజూరు చేస్తూ ఉత్తర్వులు ఇచ్చింది. కానీ లోక్సభ ఎన్నికల కోడ్ నేపథ్యంలో ఈ ప్రక్రియ ముందుకు సాగలేదు. ఇప్పుడు ఎన్నికల కోడ్ ముగియడంతో ఉద్యోగాల భర్తీ దిశగా తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖ చర్యలు చేపట్టింది. ఇప్పటికే ఆ శాఖ మంత్రితో ఉన్నతాధికారులు చర్చించారు. సమీక్షించిన ఆరోగ్య శాఖ మంత్రి మరియు ఉన్నతాధికారులు దీంట్లో అత్యధికంగా వైద్యులు, స్టాఫ్ నర్స్ పోస్టులు ఉన్నట్టు తెలిపారు. ప్రధానంగా వైద్య విద్య, వైద్య విజ్ఞాన పరిషత్ మరియు ప్రజారోగ్య శాఖలో కీలకమైన పోస్టులను భర్తీ చేయనున్నారు. ఆర్థిక శాఖ అనుమతి ఇచ్చిన నేపథ్యంలో భర్తీ ప్రక్రియను వేగవంతం చేయాలని ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ సూచించారు. వైద్య ఆరోగ్య సేవలు రిక్రూట్మెంట్ బోర్డు ద్వారా ఈ పోస్టులు భర్తీ కానున్నాయి. ఉద్యోగాల భర్తీకి అవసరమైన ప్రక్రియను వెంటనే చేపట్టాలని వైద్య ఆరోగ్య శాఖ విభాగాలను ప్రభుత్వం ఆదేశించింది. కొత్త వైద్య కళాశాలలు రావడంతో పాటు వైద్య ఆరోగ్య సేవలో జాప్యం లేకుండా పూర్తి స్థాయిలో అందించాలని జాతీయ వైద్య మండలి నిబంధనలు కఠినతరం చేయడంతో ఎంత త్వరగా నియామక ప్రక్రియ పూర్తయితే అంత మేర వెసులుబాటు వస్తుందని వైద్య విద్య డైరెక్టరేట్ అధికారులు భావిస్తున్నారు. నియామక ప్రక్రియలో ఐదు వందల తొంభై ఆరు అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు కూడా ఉన్నాయి. వీటిలో ఎంఎన్జే క్యాన్సర్ ఆసుపత్రిలో కీలక విభాగాల్లో నలభై మంది అసిస్టెంట్ ప్రొఫెసర్లను నియమించనున్నారు. వైద్య విజ్ఞాన పరిషత్ ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖలో సివిల్ అసిస్టెంట్ సర్జన్ల కొరత తీవ్రంగా ఉంది. భారీ సంఖ్యలో పోస్టులను ఖాళీగా ఉండడమే కాకుండా కొత్త పోస్టుల అవసరం పెరిగింది. తాజాగా ఒక వెయ్యి పద్నాలుగు మంది సివిల్ అసిస్టెంట్ సర్జన్ల నియామకం చేపట్టనున్నారు. కొన్ని నెలల క్రితమే సుమారు ఏడు వేల మందికి పైగా స్టాఫ్ నర్స్ నియామక ప్రక్రియ పూర్తి కాగా తాజాగా మరో పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది మంది స్టాఫ్ నర్స్ రిక్రూట్మెంట్ జరగనుంది. అలాగే అనుమతించిన ఇతర పోస్టుల్లో ల్యాబ్ టెక్నీషియన్ పోస్టులు ఏడు వందల అరవై నాలుగు దాకా భర్తీ కానున్నాయి. ఫార్మాసిస్టులు నూట తొంభై ఒక్క మంది, ఏఎన్ఎంలు ఎనభై ఐదు మంది నియామకాలు కూడా జరగనున్నాయి.